Good morning everybody. Welcome to my channel Vijaya Laxmi. Today's topic is సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం. దీన్ని ప్రతిపాదించినటువంటి వారు స్విట్జర్లాండ్కు చెందినటువంటి పియాజే. స్విట్జర్లాండ్కు చెందినటువంటి పియాజే. ఇతను ప్రజ్ఞ అనేటువంటిది ఏ విధంగా ఏర్పడుతుంది అని వివరించడం అనేటువంటిది జరిగింది. ఇతడు చెప్పినటువంటి సిద్ధాంతము అనేటువంటిది పిల్లల యొక్క వికాసానికి ఎంతగానో ఉపయోగపడింది. ప్రజ్ఞ అంటే పరిసరాలకు వ్యక్తి అనేటువంటి వాడు సమర్థంగా సర్దుబాటు అనేటువంటి చేసుకొని జీవనాన్ని గడపడాన్ని ప్రజ్ఞ అని తెలియజేయడం అనేటువంటిది జరిగింది. సంజ్ఞానము వ్యక్తి తనను గురించి, తన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను గురించి తెలుసుకోవడాన్నే సంజ్ఞానము అని అంటారు. పరిసరాలలో జరిగేటటువంటి ఉద్దీపనలను అర్థం చేసుకోవడాన్ని, ఉద్దీపనలను గ్రహించడాన్ని ప్రత్యక్షము అని అంటారు. ఈ ప్రత్యక్షాల ద్వారా పరిసరాలలోని అంశాలను వ్యక్తి అర్థం చేసుకోగలుగుతాడు, తన పూర్వ అనుభవాలతో సంధానం అనేటువంటిది చేసుకోగలుగుతాడని వివరించడం అనేటువంటిది జరిగింది. అయితే ఈ సంజ్ఞానాత్మక నిర్మాణాలనే పియాజే స్కిమాటాలు అని తెలియజేయడం జరిగింది. స్కిమాటాలు. ఈ స్కిమాటాలు అనేటువంటివి వ్యక్తికి, పిల్లవానికి జన్మతహానే కొన్ని రావడం జరుగుతుంది. ఏంటిదంటే నడవడం, కూర్చోవడం, ఇలాంటి క్రియలు అనేటువంటివి జన్మతహానే అందరికీ వస్తాయి. ఈ స్కిమాటాలలో పరిసరాలలో జరిగేటటువంటి మార్పులను గ్రహించడానికి వ్యక్తి స్కిమాటాలలో మార్పులను చేసుకుంటాడు. ఈ మార్పులను తద్వారా ధృవపరచుకోవడం అనేటువంటిది జరుగుతుందని పియాజే వివరించడం అనేటువంటిది జరిగింది. వ్యక్తి క్రియల ద్వారా, అనుభవాల ద్వారానే నేర్చుకోవడం అనేటువంటిది జరుగుతుంది పరిసరాల నుండి. కాబట్టి పియాజే సిద్ధాంతాన్ని క్రియాత్మక ఉపగమనం అని కూడా అంటారు. క్రియల ద్వారానే నేర్చుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఈ పరిసరాలలో జరిగేటటువంటి అనుభవాలు, గ్రహించినటువంటి అనుభవాల ద్వారా స్కిమాటాలలో మార్పులు అనేటువంటివి జరుగుతాయి. ఈ మార్పులు అనేటువంటివి రెండు రకాలుగా ఉంటాయి. అవి ఒకటి అనుకూలత, రెండు వ్యవస్థీకరణం. దీని మీద ఖచ్చితంగా ఒక బిట్ ఉంటుంది. అనుకూలత అనేటువంటిది తిరిగి రెండు రకాలుగా ఉంటుంది. సాంసీకరణ, రెండు అనుగుణ్యత. అయితే వ్యక్తికి జన్మతః కొన్ని స్కిమాటాలు అనేటువంటివి ఉంటాయి కొన్ని. అయితే వీళ్ళు పరిసరాలలో కనిపించేటటువంటి జరిగేటటువంటి క్రియల ద్వారా ఒక అనుభవాన్ని పొందుతాడు. ఈ అనుభవాన్ని అంతకుముందు ఉన్నటువంటి అనుభవంతో పోల్చి చూడడాన్ని శాంసీకరణము అని అంటారు. ఒక వ్యక్తికి, ఒక పిల్లవానికి కుక్క గురించి తెలిసినట్లయితే అతడు గాడిదని చూసినప్పటికీ కుక్కని అనుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అంటే పూర్వం కుక్కను చూసినటువంటి అనుభవం ఉండడం వల్ల దానికి కూడా నాలుగు కాళ్ళు ఉన్నాయి కాబట్టి అది కూడా కుక్కనే అని భావించడం అనేటువంటిది జరుగుతుంది. ఎందుకంటే ప్రజ్ఞాస్థాయి పిల్లల్లో తొలుత తక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని శాంసీకరణము అని అంటారు. తర్వాత అనుగుణ్యత. ఈ అనుగుణ్యత అంటేనేమో ఇప్పుడు గాడిదని చూస్తుండు, అంతకుముందు కుక్కను చూసి ఉన్నాడు, కానీ పోల్చి చూస్తాడు అన్నట్టు. గత అనుభవానికి పోల్చి చూసి దానిలో ఏమన్నా వర్గీకరణ భేదాలు అనేటువంటి ఉన్నవా అని గ్రహిస్తాడు. సరే, దాని పరిమాణంలోను రంగులోను తేడా ఉన్నది అనేటువంటిది గ్రహించి ఇది గాడిదని అని తెలుసుకోగలుగుతాడు, ఇది కుక్క మాత్రం కాదు అని తెలుసుకోగలుగుతాడు. దీన్ని అనుగుణ్యత అని అంటారు. ఈ ఎగ్జామ్స్ ఇచ్చి దీన్ని ఏమంటారు, పిల్లవాడికి ఉన్నటువంటి సామర్థ్యాన్ని ఏమంటారు అనేటువంటి బిట్టు కంపల్సరీగా వస్తుంది. నెక్స్ట్ వ్యవస్థీకరణం అనేటువంటిది. ఇప్పుడు ఒక అనుభవం అనేటువంటిది పొందిండు పరిసరాల నుండి, దాన్ని పూర్వపు అనుభవంతో జత చేసిండు. చేసిన తర్వాత ఇది నిజంగానే గాడిద అని ఒక ధృవీకరణకు వస్తాడు, కన్ఫ్యూజన్ లేకుండా. అనుగుణ్యతలో మాత్రం కన్ఫ్యూజన్ ఉంటుంది, ముందుకెళ్తాడు వెనకకెళ్తాడు, ఇది అదేనా కాదా అనేటువంటి కన్ఫ్యూజన్ అనేటువంటిది ఉంటుంది. దీన్ని కన్జర్వేషన్ అనే ఈక్విలిబ్రేషన్ అనేటువంటి పదాన్ని ఉపయోగించి ఈ అనుకూలత ప్రతికూలత ముందుకు వెనుకకు వెళ్ళడాన్ని సాంసీకరణకు వస్తాడు, మళ్ళీ ఒక్కొక్కసారి అనుగుణ్యతకు వస్తాడు. దీన్ని ఈక్విలిబ్రేషన్ అనేటువంటి పదం ద్వారా పియాజే వివరించడం జరిగింది. ఈక్విలిబ్రేషన్ అనుగుణ్యతలో మాత్రం సాంసీకరణకి వెళ్తాడు, మళ్ళీ అనుగుణ్యత అంటే కొంచెం డౌట్ అనేటువంటిది ఉంటుంది. ఈ ముందుకు వెనుకకు వెళ్ళేటటువంటి ఈ స్థితిని ఈక్విలిబ్రేషన్ అనేటువంటి పదం ద్వారా పియాజే వివరించడం అనేటువంటి వ్యవస్థీకరణలో అది ఉండదు, ఒక నిశ్చయమైనటువంటి ధృవీకరణకు రావడం అనేటువంటిది జరుగుతుంది. దీన్నే వ్యవస్థీకరణ అంటే మార్పులో తనకు తను కాన్ఫిడెంట్గా ఉండడం అనేటువంటిది జరుగుతుంది. దాన్ని వ్యవస్థీకరణగా చెప్పడం అనేటువంటి జరిగింది. పియాజే వికాస సిద్ధాంతంలో 4 దశలు అనేటువంటివి ఉన్నాయి.
1, ఇంద్రియ చాలక దశ. 2, పూర్వ ప్రచాలక దశ. 3, మూర్త ప్రచాలక దశ. 4, అమూర్త ప్రచాలక దశ. ఇంద్రియ చాలక దశ. ఈ ఇంద్రియ చాలక దశ అనేటువంటిది పుట్టినప్పటి నుండి 2 సంవత్సరాల వరకు ఉంటుంది. పూర్వ ప్రచాలక దశ 2 నుండి 4 సంవత్సరాల వరకు ఉంటుంది. మూర్త ప్రచాలక దశ 2 నుండి 4 ఒక దశ ఉంటుంది. మళ్ళీ 4 నుండి 7 సంవత్సరాలు అనేటువంటిది ఇందులో 2 దశలు అనేటువంటివి ఉంటాయి. మూర్త ప్రచాలక దశ 7 నుండి 11 సంవత్సరాల వరకు ఉంటుంది. అమూర్త ప్రచాలక దశ 11, 12 సంవత్సరాల వరకు అనేటువంటిది ఉంటుందని వివరించడం అనేటువంటిది జరిగింది. ఇందులో ఇంద్రియ చాలక దశ గురించి తెలుసుకుందాం. పిల్లవాడు 0 నుండి 4 నెలల వరకు మనం ఏదైనా వస్తువుని దాచినప్పుడు అది పూర్తిగా లేదు అనేటువంటి భావనకు వస్తాడు. తల్లి దాక్కున్నా అయ్యో తల్లి లేదు అనేటువంటి భావనకు వస్తుంది. ఎక్కడో ఒక చోట ఉన్నది అనేటువంటి భావన అనేటువంటిది ఉండదు. 4 నెలల తర్వాత మనం ఒక వస్తువుని దుప్పటి కింద ఆట బొమ్మను కానీ దాన్ని ఉంచినప్పుడు దానిలో ఉన్నది ఎక్కడో ఒక చోట వస్తువు అనేటువంటిది ఉన్నది అని వెతకడం అనేటువంటిది స్టార్ట్ చేస్తాడు. 4 నుండి 12 నెలల వయసులో తల్లిని ఎక్కువగా అనుకరిస్తాడు. తల్లి చేసేటటువంటి శబ్దాలను బాగా అనుకరిస్తాడు. ఇందులో కొద్దిగా భాషా నైపుణ్యం అనేటువంటిది, కొద్దిగా మాటలు అనేటువంటిది రావడం జరుగుతుంది. 12 నుండి 18 నెలల వయసులో ఆట వస్తువులను కింద పడేసి ఆనందం అనేటువంటిది పొందగలుగుతాడు. 18 నుండి 24 నెలల వయసులో భాష అనేటువంటిది బాగా వస్తుంది. మళ్ళీ ఇతడు యత్నదోష సిద్ధాంతం కాకుండా అంతర్దృష్టి అభ్యసనం అనేటువంటిది ఈ పిల్లవానిలో జరుగుతుంది. ఏదైనాటువంటి ఒక వస్తువు చేత ఒకటి అందనప్పుడు దాన్ని ఇంకో వస్తువు ఉపయోగించి అందుకోవడాన్ని నెక్కి ట్రై చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇంద్రియాల ద్వారా అంటే జ్ఞానేంద్రియాల ద్వారా ఇవన్నీ జరగడం అనేటువంటి జరుగుతుంది. భాష అనేటువంటిది అభివృద్ధి చెందుతుంది. తనకు తను అంటే కొన్ని పనులకు తల్లికి సహకరించడం అనేటువంటిది కూడా జరుగుతుంది. కొన్ని తనకు తాను ఆట వస్తువులతో ఆడుకోవడం, నిలబడడం, చాలా మార్పులు అనేటువంటివి ఇందులో జరగడం అనేటువంటిది జరుగుతుంది. నెక్స్ట్ పూర్వ ప్రచాలక దశ. ఇది 2 నుండి 4 సంవత్సరాల వరకు ఒక దశ ఉంటుంది. 4 సంవత్సరాల నుండి 7 సంవత్సరాల వరకు ఒక దశగా చెప్పవచ్చు. 2 నుండి 4 సంవత్సరాల వయసులో వ్యక్తికి అహం కేంద్రీకృతంగా ఉంటుంది. అహం కేంద్రీకృతంగా ఉండడం అంటే తన చుట్టే ప్రపంచం అనేటువంటిది నడుస్తుంది అనేటువంటి భావనలో పిల్లవాడు ఉంటాడు. తను నడుస్తూ రోడ్డు పైన నడుస్తూ వెళ్తున్నప్పుడు తనతో పాటు సూర్యుడు నడుస్తున్నాడు అనేటువంటిది భావన కలిగి ఉంటాడు. ఈ ఉదాహరణలు అనేటువంటి చాలా ఇంపార్టెంట్. ఈ ఉదాహరణల మీదనే క్వశ్చన్స్ అనేటువంటివి వస్తున్నాయి. ఇది ఏ దశ అని అంటాడు, పూర్వ ప్రచాలక దశ అన్న ఏ దశ? మొదటి దశ. అది ఏ సంవత్సరంలో జరుగుతుంది? 2 నుండి 4 సంవత్సరాల వయసులో జరుగుతుంది. ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి అప్లికేషన్ టైపు. నెక్స్ట్ 4 నుండి అయితే ఈ 2 నుండి 4 సంవత్సరాల వయసులో అహం కేంద్రీకృతం ఉంటుంది. సర్వాత్మ అనేటువంటిది ఎక్కువ భావన అనేటువంటిది ఉంటుంది. ప్రాణం లేనటువంటి వస్తువులకు ప్రాణం ఉన్నట్టు భావించడం జరుగుతుంది. ఒక బొమ్మని ఇచ్చినప్పుడు పిల్లవానికి అది ప్రాణం ఉన్నట్టుగా భావించి దానికి తినిపియడం, స్నానం చేపియడం, ఇలాంటి పనులు చేయడం అనేటువంటిది జరుగుతుంది. ప్రాణం లేనటువంటి వస్తువులను ఏదైనా గుర్రం బొమ్మను ఇచ్చినప్పుడు దానికి నిజంగానే గుర్రం అనుకునేటటువంటి భావన అనేటువంటిది పిల్లవానికి కలుగుతుంది. దీన్ని సర్వాత్మ అని అంటారు. అహం కేంద్రీకృతం అంటే తన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచం తన వల్లే నడుస్తుంది అనేటువంటి భావన కలిగి ఉంటాడు. ప్రజ్ఞ అనేటువంటిది తక్కువగా ఉండడం వల్ల ఇది జరుగుతుంది. నెక్స్ట్ 4 సంవత్సరాల నుండి 7 సంవత్సరాల వయసులో పిల్లవాడు వాటిని అంటే భేదాలను గ్రహించగలుగుతాడు. పరిసరాలలో పూర్వపు అనుభవాలకు ఇప్పుడు జరిగేటటువంటి అనుభవాలకు భేదాలను గ్రహించగలుగుతాడు, పోల్చి చూడడం అనేటువంటిది చేయగలుగుతాడు. కానీ వీటిలో ఏమవుతుందంటే వ్యవస్థీకరణ అనేటువంటిది లోపం జరుగుతుంది, కన్ఫ్యూజన్ అనేటువంటిది ఉంటుంది. అయితే ఒక 2 బీకర్లను ఇచ్చి వాటిలో సమానమైనటువంటి పరిమాణం కలిగినటువంటి నీటి మట్టాన్ని, అంటే బీకర్ల సైజు ఒకటే ఉండాలి, నీటి మట్టం అనేటువంటిది తేడాగా ఉన్నప్పుడు ఏది ఎక్కువగా ఉన్నది అంటే పిల్లవాడు గుర్తించగలుగుతాడు. కానీ సేమ్ నీటి పరిమాణం సేమ్ ఉండి బీకర్ను సన్నపు బీకర్ని ఇచ్చినప్పుడు వాటిలో నీటి పరిమాణం ఏది ఎక్కువ, సమానమైన నీటి పరిమాణమే పోస్తాము, దీనిలో ఉన్న నీళ్ళే దీనిలో వేస్తాము. కానీ అయినప్పటికీ ఈ బీకర్ యొక్క పరిమాణం గురించి అవగాహన అనేటువంటిది పిల్లవానికి ఉండక ఈ బీకర్లోనే ఎక్కువ నీరు అనేటువంటిది ఉన్నది అని చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. వ్యవస్థీకరణ లోపము అనేటువంటిది జరుగుతుంది ఈ ఏజ్లో. నెక్స్ట్ థర్డ్ వన్, మూర్త ప్రచాలక దశ. ఈ మూర్త ప్రచాలక దశ అనేటువంటిది 7 నుండి 11 సంవత్సరాల మధ్య కాలంలో జరగడం అనేటువంటిది జరుగుతుంది. దీనిలో ఎదుట ఉన్నటువంటి మూర్త అనుభవాలు అనేటువంటివి ఎక్కువగా గ్రహించడం అనేటువంటిది జరుగుతుంది. ఒక ముగ్గురు వ్యక్తులను, ముగ్గురు పిల్లవాళ్ళను నిలబెట్టినప్పుడు ఇందులో ఎవరు ఎక్కువ ఎత్తు ఉన్నారు అంటే పిల్లవాడు చెప్పగలుగుతాడు. అదే అంకెల రూపంలో అమృతంగా ఇచ్చినప్పుడు పిల్లవాడు చెప్పలేకపోతాడు. ఇందులో వర్గీకరణ చేస్తాడు, విశ్లేషణ చేయడం అనేటువంటిది జరుగుతుంది. కానీ అమూర్తంగా ఉన్నటువంటి విషయాలను గురించి ఇక్కడ పిల్లవానికి తెలియదు. నెక్స్ట్ అమూర్త ప్రచాలక దశ. అమూర్త ప్రచాలక దశ అనేటువంటిది 11-12 సంవత్సరాల మధ్య కాలంలో జరుగుతుంది. ఇందులో పిల్లవాడు అమూర్తంగా తన ఎదుట లేనటువంటి సమస్యలను కూడా పరిష్కరించుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇందులో సమస్య పరిష్కార శక్తి అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఇందులో వర్గీకరిస్తాడు, విశ్లేషిస్తాడు, విపులీకరిస్తాడు, మళ్ళీ నిరూపణ కూడా చేయగలుగుతాడు. కొన్ని ప్రాకారాలను ఎంపుకుంటాడు. అవి సరైనవా లేవా, అవి ఆమోదించదగినవా లేదా తిరస్కరించదగినవా అనేటువంటి విషయాన్ని కూడా చెప్పగలుగుతాడు పిల్లవాడు. దానికి తగినటువంటి కృత్యాలను కూడా చేసి దాన్ని పట్టిక రూపంలో వేసి దాన్ని నిరూపణ అనేటువంటిది చేయడం, వివరించడం అనేటువంటిది చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఈ అమృత ప్రచాలక దశను ప్రాకల్పన నిగమాత్మక దశగా కూడా చెప్పవచ్చు. నిగమన దశగా కూడా చెప్పవచ్చు. ఈ దశలోనే శాస్త్రీయ పద్ధతికి నాంది అనేటువంటి, శాస్త్రీయ ఆలోచనలకు నాంది అనేటువంటిది పలుకుతుంది. అయితే ఈ విధంగా పియాజే వికాస సిద్ధాంతం అనేటువంటిది పిల్లల వికాస దశలను గురించి పియాజే వివరించడం జరిగింది. Thank you for watching my video.